అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. Breaking news అయితే మనం చూస్తున్నాం. చాలామంది ఎదురు చూస్తున్నటువంటి టెట్కు సంబంధించిన ఫలితాలు అనేటువంటి కొద్దిసేపటి క్రితమే మనకు రిలీజ్ కావడం జరిగింది. విద్యాశాఖ అధికారులు ఎలక్షన్ కమిషన్కు సంబంధించి మనకు లేఖ రాయడానికి సంబంధించిన అంశాన్ని మార్నింగే మనం తెలుసుకోవడం జరిగింది. వారి నుంచి పర్మిషన్ రాగానే ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది ఉండదు కాబట్టి, కేవలం ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉన్నటువంటి టెస్టే కాబట్టి దీనికి సంబంధించిన ఫలితాలు అనేటువంటివి అయితే మనకు విడుదల కావడం జరిగింది. వీటిని మీరు మొబైల్ ఫోన్లో కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. ఇంతకు ముందులాగా సిస్టంలోనే కాకుండా మొబైల్ ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈసారి కనుక చూసుకుంటే మన హాల్ టికెట్ పైన మనం ఎగ్జామినేషన్ హాల్లో దిగినటువంటి ఫోటోతో పాటు మన థంబ్ ఇంప్రెషన్ కూడా వస్తున్నది. అంటే మనకు బోనాఫైడ్ మన ఎగ్జామినేషన్కి సంబంధించి మెమో లాగా మనకైతే వస్తున్నది కాబట్టి కొన్ని మార్పులు అయితే జరిగినాయి అనేటువంటి అంశాన్ని అయితే మనం క్లియర్గా చూడవచ్చు. మీరు హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకోవడానికి TG TET అనేటువంటి దాన్ని మన యొక్క క్రోమ్ బ్రౌజర్లోకి వెళ్ళేసి మీరు కొట్టేసింది అనుకోండి, మొదటి లింక్ ఓపెన్ చేస్తే మనకు ఈ రకమైనటువంటి ఇంటర్ఫేస్ అనేటువంటిది వచ్చేస్తుంది. ఇందులో కనుక చూసుకుంటే ఓపెన్ చేయగానే క్లియర్గా మనకు కనిపిస్తున్నాయండి. ఇక్కడ ఫైనల్కి మనం రాసినటువంటి క్వశ్చన్ పేపర్లకు సంబంధించిన ఫైనల్కి, దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే టీజీ టెట్కి సంబంధించిన రిజల్ట్ అనేటువంటి అంశాన్ని క్లియర్గా చూస్తున్నాం. మీరు దీన్ని క్లిక్ చేసిన వెంటనే నెక్స్ట్ ఈ రకమైనటువంటి ఇంటర్ఫేస్ అనేటువంటిది వస్తుంది. డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి లింక్ అనేటువంటిది వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. అక్కడ చూసుకుంటే మీ యొక్క మొదటగా చూసుకుంటే జర్నల్ నంబరు లేదా హాల్ టికెట్ నంబర్ అనేటువంటిది ఎంటర్ చేయాలి. ఇక్కడ పేపర్ వన్ పేపర్ టూ అనేటువంటిది ఎంటర్ చేయాలి. దాని తర్వాత ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేటువంటిది ఎంటర్ చేయాలి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ప్రొసీడ్ పైన మీరు క్లిక్ చేస్తే కనుక మీ యొక్క హాల్ టికెట్ అనేటువంటిది డైరెక్ట్గా డౌన్లోడ్ అవుతుంది. నేను బయట ఉన్నాను, కొంత ఏదైనా డిస్టర్బెన్స్ అనేటువంటిది వస్తే అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక్కడ షెడ్యూల్ ప్రకారంగా ప్రతి అంశం కూడా మనకు వస్తానే ఉన్నది కాబట్టి డిఎస్సి నోటిఫికేషన్ వచ్చుడు కూడా ఖాయము. ఈ ఎలక్షన్ల వల్ల కొంత సమయం అనేటువంటిది దొరికింది, కానీ మీకు ఉన్నటువంటి సరైనటువంటి సమయాన్ని కరెక్ట్గా మీరు సద్వినియోగం చేసుకున్నారనుకోండి, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ కల్లా మీరు టీచర్లుగా స్కూళ్ళలో ఉంటారు. అందరికీ కూడా కంగ్రాచులేషన్. అండ్ తక్కువ స్కోర్ వచ్చినటువంటి వాళ్ళు మీరు బాధపడకండి, ఖచ్చితంగా మరింత కసిగా మీరు చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఒకవేళ మే వరకు వెళ్తే మళ్ళీ టెట్ కూడా ఉండడానికి అవకాశం అనేటువంటిది అయితే లేకపోదు. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. డిఎస్సి కూడా మార్చ్ వరకు మనకి ఎలక్షన్లు అయిపోతే మార్చి తర్వాత ఎప్పుడైనా కూడా మన డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి కూడా అవకాశం ఉంది. డిఎస్సి ముందస్తే మాత్రం మళ్ళీ టెట్ వచ్చేటువంటి అవకాశం అయితే లేదు. మే వరకు కనుక డిఎస్సి నోటిఫికేషన్ వెళ్ళింది అనుకోండి, మళ్ళీ టెట్ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది. ఉన్నటువంటి సమయం అనేటువంటిది చాలా సఫిషియంట్ టైమే కాబట్టి సమయాన్ని వృధా చేయకుండా ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ని వేగవంతం చేసే ప్రయత్నం అయితే చేయండి. నోటిఫికేషన్ వచ్చే నాటికి సిలబస్ అంతా కంప్లీట్ చేసుకొని రివిజన్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.